ఏర్పాటు చేయడానికి కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన సోదరుని బ్రదర్స్ మిగతా నాయకులు కూడా చెప్పడం జరిగింది. ఎలక్షన్ అయినాయి కదా, ఒకసారి వచ్చి మిమ్మల్ని కలుస్తాము, అక్కడ వస్తాము అంటున్నారు మన వాళ్ళందరూ. దయచేసి ఎవరు కూడా రావద్దు. ఎందుకంటే మరి ఎండ అనుకుండా మంచి మండు టెండలో మరి మన గ్రామంలో మీరందరూ కష్టపడి తిరగడమే కాదు, మన గ్రామం నుంచి కూడా చాలామంది పెదపూడి మండలం వెళ్ళి అక్కడ కూడా కష్టపడ్డారు. అంతేకాకుండా ఈ ఎండల్లో కూడా మరి పోలింగ్ రోజు అవనివ్వండి, లేదంటే బూత్ ఏజెంట్లు కానివ్వండి, బూత్ కన్వీనర్లు అవ్వండి, సచివాలయం కన్వీనర్లు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఎంతో చక్కగా పనిచేశారు. మీరందరికీ కూడా మరి మీరు అక్కడికి వచ్చి కాదు, నేను ఇక్కడికి వచ్చే మరి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే అంత కష్టపడినందుకు అందరూ కూడా వాళ్ళే పోటీ చేస్తున్నట్టు వాళ్ళ సొంతంగానే ఎలక్షన్ వాళ్ళకే అన్నట్టుగానే కష్టపడి పనిచేశారు. అందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అంతేకాకుండా మన గ్రామంలో మరి చాలామంది మహిళలు వాళ్ళు ఓటేసి వెళ్ళిపోతారే చేయలేదు నాకు తెలిసి. అటువంటిది పెద్ద చిన్న తారతమ్యం లేకుండా ఏ సెంటర్కి ఆ సెంటరే మరి మహిళలు కూడా మరి ఉండి క్యాన్వాస్ చేసినందుకు వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మనం ఏంటన్నది నేను చెప్పక్కర్లేదు, డైలీ చూసిన మీకే తెలుసు. 5 సంవత్సరాల ముందు నా ముందు ఏ రకంగా ఉంది, 5 సంవత్సరాలు తర్వాత నేను వచ్చిన తర్వాత ఏ రకంగా ఉందా అన్నది మీ అందరికీ కూడా. వాళ్ళు ఎంతైతే పాడు చేశారో మిగతాది మనం బాగు చేసాం. వాళ్ళకి మనకే తేడానే. చెరువుల దగ్గర నుంచి ఏ రకంగా మట్టలు వేసుకుని పాడు చేశారు అన్నది మనందరికీ కూడా తెలుసు. దాన్ని ఏ రకంగా బాగు చేసామన్నది కూడా మీకు తెలుసు. కాబట్టి మన గ్రామంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు ఈ తెలుగుదేశం వాళ్ళు ఈ మధ్య అంటే ఎలక్షన్ అయిన తర్వాత రకరకాల ప్రచారాలు, ఒకటి ఏంటంటే పాలమూరులో మాకే మెజారిటీ వచ్చేస్తాను వాళ్ళు. అసలు వాళ్ళకి మెజారిటీ ఎలా వస్తుంది పాలమూరులో? నిజంగా ఇంత గొప్పగా అభివృద్ధి కార్యక్రమాలు చేసాం, ఇంతమంది అభిమానులు ఉన్న మన గ్రామంలో వాళ్ళకి మెజారిటీ ఎలాగెళ్తుంది అంటే ఏదో రకంగా అంటే పొరుగురులో చెప్పుకుంటాను, పాలమూరు కూడా వాళ్ళకే మెజారిటీ అంటే వాళ్ళకి ఎక్కడో దూరంగా ఉంటారు, ఏ రంగంపేటలోనో లేకపోతే పెద్దపల్లిలో, వాళ్ళకి తెలియదు ఇక్కడ విషయాలు. ఎమ్మెల్యే సొంత ఊళ్ళో కూడా వాళ్ళకి మెజారిటీ అంటే అని చెప్పుకుంటారు. ఏది ఏమైనా గత ఎలక్షన్లో మన గ్రామం నుంచి రికార్డు స్థాయి మెజార్టీ ఇచ్చారు, ఎప్పుడు ఎవరికి రాని మెజార్టీ. ఈసారి కూడా తప్పనిసరిగా మన గ్రామం నుంచి వస్తుందని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే రేపు 4వ తారీఖు తెలిసి ఎంత మెజార్టీ వచ్చిందా ఏమిటా అన్నది కూడా. అంతేకాకుండా వాళ్ళు ఇంకోటి కూడా చెప్తా ఉన్నారు, 20,000 మెజార్టీతో మేము గెలిచేస్తున్నామని చెప్పడం జరిగింది. అసలు ఇక్కడ చిన్న కిటుకు ఉంది. పోయినసారి కూడా ఎలక్షన్లప్పుడు రేపు కౌంటింగ్ అనగా కూడా 4000 మెజార్టీతో మేము గెలిచేస్తున్నామని చెప్పారు. ఇప్పుడు కూడా 20,000 అని చెప్తున్నారు. దీనికి కారణం కూడా ఒకటే, ఇది కౌంటింగ్ టైంకి మరి ఏజెంట్లు కావాలి కదా. ఓడిపోతామంటే ఏ ఏజెంట్ రావాలి, గెలుస్తాం గెలుస్తామంటేనే వాళ్ళ పార్టీకి సంబంధించిన ఏజెంట్లు కూడా కౌంటింగ్కి వస్తారు. అందుగురించే వాళ్ళు ఏంటంటే గెలుస్తున్నాం గెలుస్తున్నాం గెలుస్తున్నామని చెప్పడం జరుగుతుంది. మరి వాళ్ళు పొలమూరు నుంచి మెజార్టీ అంటేనే వాళ్ళు ఎంత అబద్ధాలు ఆడుతున్నారా అన్నది మనకు అర్థమవుతుంది. ఇన్ని రకాలుగా మరి మన గ్రామానికి నేను చేసిన సర్వీస్కి మీరందరూ కూడా మరి ఎంతో అభిమానిగా మరి ఎలక్షన్ రోజు అవనివ్వండి, ముందు అవనివ్వండి, అలాగే ఎలక్షన్ తారీఖు డిక్లేర్ చేసిన కాడి నుంచి కూడా కష్టపడ్డ మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అసలైన సంబరాలు రేపు 4వ తారీఖు తర్వాత మనం చేస్తున్నాం. రామవరంలో 2014 ఏంటి, 2019 ఏంటి, నాకే మెజార్టీ వచ్చింది. వాడు ఎంపీటీసీలు ఇద్దరు మనమే, ప్రెసిడెంట్లు 2 సార్లు మనోడే గెలిచారు. ఆఖరి వాళ్ళ సొంత వాళ్ళు కూడా మనకు గెలవలేకపోయారు. వాళ్ళ పాపం చెప్తారు. అంటే దాన్ని బట్టి చూడండి ఎంత అబద్ధాలు. అందుగురించి ఇటువంటి మనిషే కాబట్టి ఇంకా తెలుగుదేశం టికెట్ ఎందుకు ఇవ్వలేదు అది అందరికీ తెలుసు. తెలుగుదేశం టికెట్ ఇవ్వకపోవడానికి మెయిన్ కారణం అన్ని సర్వేల్లోనూ కూడా అనపర్తి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. తీరా చూసి ఇవ్వాలి అంటే ఇతనికి టికెట్ ఇస్తే ఫండ్ ఇవ్వాలి, ఫండ్ ఇస్తే ఫండ్ ఖర్చు పెట్టడు, సగం పక్కన పెడతాడు. అందుగురించే చంద్రబాబు నాయుడు బీజేపీ క్యాండిడేట్. బీజేపీ వాళ్ళు మాకు వద్దు, మరో మాకు అలా క్యాండిడేట్లు లేరు, ఎవరు లేరన్నా కూడా మీరు బీజేపీ వాళ్ళు తీసేసుకోండి అని బీజేపీ క్యాండిడేట్ ఎందుకు ఇచ్చాడు? ఇతను ఫండ్ ఖర్చు పెట్టడం, ఇంత ఒకవేళ పార్టీ ఫండ్ ఇచ్చి చేసినా ఇక్కడ గెలవదు అన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు బీజేపీకి ఇచ్చాడు. దాన్ని ఏమంటాడు డాక్టర్ గారు, మాకు రాకుండా నేను చేయలేదు, వాళ్ళ పార్టీ నేను చంద్రబాబు నాయుడు నేను ఏమన్నా కొనేనా, నాకైనా అమ్ముడైపోతాడు పార్టీ, నాకైనా ఇస్తాడా? అంటే చంద్రబాబు నాయుడు తన పార్టీ టికెట్లు వైఎస్ఆర్ వాడికి అమ్మేస్తాడా? ఇది ఏమన్నా నమ్మసేది? ఏదో రకంగా నలుగురిలోనూ రావాలంటే ఏదో ఇటువంటి పిచ్చి ప్రేలాపనలు మాట్లాడుతుంటారు. ఏదైనా వాళ్ళ గురించి మనం ఏం పట్టించుకోక్కర్లేదు. మనం 4వ తారీఖుకి సిద్ధంగా ఉండాలి.